ఎలా ఉన్నారు బాగున్నారా మాస్టర్ గారి విగ్రహం చూసిన తర్వాత ఏమనిపించింది సంతోషం ఎప్పుడు చూస్తారు విగ్రహాన్ని ఇవాళ చూసారా ఎక్కడికి వెళ్ళొస్తున్నారు ఇప్పుడు కూడా నరేష్ పదిహేను మంది నేర్పు నన్ను గెట్టాడు చెప్తాం లేదని ఇంటికి వెళ్ళిపోతాను ఇది ఇక్కడ ఉన్నారు అన్నట్టు నేను కొత్త చూసాను ఎప్పుడైతే అదే మా రాకేష్ అండి అన్నారు సరే చాలా బాగా తెలిసి ఆయన నాకు హెల్ప్ చేస్తాను అన్నారు కానీ నేను ఆయన నా గురించి అందరూ కూడా బ్యాడగా చెప్పడం అనుకుంటే నేను ఎన్న బ్యాడ్ చెప్తున్నారు కదా అనేసి నేను ఏం

తీసుకెళ్ళిపోతుంది నేను కూడా వెళ్ళాను అక్కడికి వెళ్ళిన ఆయన సిచ్యువేషన్ ఫ్యామిలీలో కలవాలన్నది మనసు మారింది సరే మీ ఇష్టం నాకంటే అప్పటి నుంచి లక్ష్మమ్మ దొంగదేళ్ళు అప్పటి నుంచి నన్ను ఫోన్ చేసి నువ్వు అసలు పన్ను శ్రీ అయితేనే రా అంటున్నారు నేను పన్ను శ్రీ అంటే మాస్టర్ పదిహేను వేలు హ్యాపీగా వచ్చాను రోడ్లో రోడ్లమెంట్కూడదని నడు తగ్గించను అనేసి వచ్చాను తర్వాత నాలుగేళ్ళు పోయాక ఇప్పుడు నేను దొంగలే తప్పు కదా అనేసి నేనే తప్పుకో తప్పుకున్న సంవత్సరానికి ఆయన పోయారు ఇంకేం చేయగలను తిట్టుకోవాల్సిన తిట్టుకోలేదు

సగన్ బొమ్మ ఇప్పుడు ఇప్పుడు సత్తా ఎందుకు వచ్చింది ఇంటికి వెళ్తే రెస్ట్ తీసుకోవాలి నేను ఇంటికి వెళ్ళిన వాదనికి పోయారు అప్పట్లో బాగుండలేదు ఇంకప్పుడు నేను ఇంటి దగ్గర ఉన్నాను ఫోన్ వచ్చిన అందరూ కూడా ఓ పొలి పొలం అంతా చూడండి చూడండి అందరూ రమ్మన్నారు నీకు వచ్చేది ఆకటో అంటే నేను ఆగిపోయినా తీసుకెళ్ళిన వాళ్ళు కూడా ఎవరు లేరు అంటున్నారు ఎన్నో ఆయన మాట అనేటప్పుడు నేను మాస్టర్ ఉంటారమ్మా నాకు ఆయన రూమ్ లో నా ఇద్దరు ఫోటో అంత ఏం చేసినప్పుడు మీరు ఫోటో ఎందుకు పెట్టాడు తప్పది ఆయన మార్చిస్తారు ఇట్లా ఎవరైనా మార్చిస్తే నమ్ముతాం అందుకే పూల ఫ్యామిలీ కలుపుతా అంటే ఆయన మారే తప్పలేదు నేనే మాట్లాడుతున్నాను బట్టి అంటే అందరూ కూడా మీకు యూట్యూబ్ లో సంపాదించేస్తున్నారంటే ప్రతి ఒళ్ళు కొట్టేసుకుంటున్నారు నా వీడియో ఆయన డిలీట్ చేసాడు అక్కడ ఆయన చెప్పిన మాట కొట్టి తర్వాత పెట్టుకున్నా కానీ ఇప్పుడు నాకు ఒక రూపాయి పడది యూట్యూబ్ లో ప్రతి ఒళ్ళు కొట్టేసుకుంటారు నీకు ఇస్తున్నాను నువ్వు మా అంటే చేయమ్మంటే మిమ్మల్ని ఎంత మోసం చేసారంటే నువ్వు కూడా నువ్వు ఫోనే పెట్టేసుకున్నాను ఆ డబ్బులు నీకు పెట్టు అవును అలాగే ఇప్పటికి పది చానల్ మర్చిపోయిన ఇప్పుడు పదకొండది పది ఛానల్ మోసం చేసేది మంచిగా చేస్తారు నువ్వు మళ్ళీ పదకొండది పెట్టా మాస్టారు చనిపోయిన తర్వాత ఏమో అనిపించిందో మీకు ఇప్పటికీ అంటే రెండు మూడు నెలలు నేను తట్టుకోలేకపోయాను వేసాను ఫ్రెడ్స్ వచ్చాయి బిడ్స్ కూడా వచ్చిందా నా నావు నాకు తిట్టారు మరి ఆ తర్వాత రాకేష్ మాస్టర్ గురించి ఎందుకు మాట్లాడలేదు మీరు చనిపోయాక ఎందుకు మాట్లాడలేదు మాట్లాడలేదు నేనే కదా పెద్ద పెద్ద ఛానల్ పిలిపించారు నేను అన్ని మాట్లాడాను ఒకసారి ఆయన గురించి మీరు తలుసుకోండి అంటే ఏడు చేసేదని అసలు ఇంత రియల్ గా నీ సావిత్రి కూడా అంత బాధపడ్డా మీరు యాక్షన్ చేశారంటే మీరు యాక్షన్ కదండి ఇది మీరు ఏడవండిపోయినది ఇది మీరు ఏడవండి అది యాక్షన్ అవుతుంది యాక్షన్ తో నాకు వాటర్ రాలేదండి బాధతో నాకు బాధ వచ్చి నేను బాధపడ్డా చివర్లో రాకేష్ మాస్టర్ దగ్గరికి ఎందుకు వెళ్ళారు మీరు మీరు చంపారు అని ఒక పేరు వచ్చింది బయటికి అప్పుడు ఎందుకు వెళ్ళారు మాస్టర్ దగ్గరికి మీరు ఇంటికి వెళ్ళానంటే మరి ఆయన పోయినప్పుడు నేను వెళ్ళలేదు కాబట్టి ఆయన చూసారి దగ్గరికి వెళ్ళి నేను దండేసి పూజ చేసి అన్ని చేసి అప్పుడు కాదు మాస్టర్ చనిపోయే ముందు వైజాగ్ సత్యా మీరు నేను వెళ్ళలేదు కదా మీరు వెళ్ళలేదా వెళ్ళలేదు ఉపకారం పుట్టింది సత్యాన్ని సంపిస్తాను ఉపకారం పుట్టింది నేను వెళ్తే కదా మరి వారం రోజులు ముందే నేను ఆయన అలా జరుగుతుంది ఆయన హాస్పిటల్లో ఉన్నారు అని కూడా నాకు తెలియదు అసలు ఆయన హాస్పిటల్లో తెలియదు ఎవరు చెప్పలేదు మీకు ఎవరు చెప్పలేదు నాకు తెలియదు అప్పటి నేను షార్ట్ ఫిల్మ్ చెప్తున్నాను చంద్రబాబు దగ్గర ఓకే అప్పుడు నాకు ఏం చెప్పొచ్చింది అయ్యిపోతు ఇక్కడ ఏమన్నా అయినా కష్టమో నువ్వు వెళ్ళిపోయి రెస్ట్ తీసుకు వచ్చాక తీసుకొచ్చు అన్నారు మాస్టర్ ఎప్పుడైనా ఫోన్ చేశారా మీకు లాస్ట్ చేసి చనిపోబోయే ముందా నాలుగు రోజులు చచ్చిపోతారు ఐదు రోజులు చచ్చిపోతారు అనుక నాకు ఫోన్ చేస్తారు నైట్ ఒంటి గంట పన్నెండింటికి ఏం మాట్లాడారు మీరు అంటే ఒరే ఎదవ ఈ టైంలో ఏంటి అన్నాను అంటే మాస్టర్ అని కాదు ఒక పక్క అబ్బాయి చేత అంటే నేను కాదండి మాకు మాస్టర్ లైన్ లో ఉన్నారు పక్కనే ఉన్నారు ఆయన చేయించారు అన్నారు అమ్మా అమ్మ అన్నప్పుడు మళ్ళీ గమ్ముని సీరియస్ అయిందని మామూలుగా మాట్లాడారు అయితే లేదు నీకు చరణ్ బాబు దగ్గర అక్కడ దగ్గర ఉన్న అందరూ నిన్ను మోసం చేస్తున్నారు వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు మరి నీ బ్రతుకు నువ్వు బ్రతుకు ఛానల్ జాగ్రత్త అందరూ తెలియదు చేత నేనైతే డిలీట్ చేయలేదు నా చేత చేయించారు వాళ్ళు ఫోన్లే మాస్టర్ జరిగిపోయింది జరిపోయింది నేను మళ్ళీ కొత్త నెలలు పెట్టుకుంటాను కదా మీరు మాత్రం శుభ్రంగా ఉండండి మీకు బాగపోతే నేను ఉంటాను దగ్గర అన్నాను అంటే నాకు లేదమ్మా నేను చచ్చిపోతాను ఇంకా నేను అన్నాలో బతకొని ఉన్నాను ఎప్పుడు అలా అంటాడు ఆయన కొంచెం బాగపోతే అలా అంటారు నేను అలాగే అలాగే అనుకున్నాను తప్పగానే చచ్చిపోతారు అనుకోండి తర్వాత